హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువ కొలతలు లేకుండా, ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా మీకు సింపుల్ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అంటే ప్రిన్సెస్ కటింగ్ కటింగ్ చేసి blouse front part boat neck ఎలా కుడతాననేది మొత్తం మన వీడియోలో ఉంది, చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వడే ఈ వీడియో అనేది పది మంది చూసేదానికి అవకాశం ఉంటుంది. ఆ పది మంది నన్ను కొంచెం సపోర్ట్ చేసి కొంచెం ముందు పంపించేదానికి అవకాశం ఉంటుందండి. ప్లీజ్ అండి, నేనైతే చెప్తున్నాను, నా కొంచెం నా సిచ్యువేషన్ బాగాలేకే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాను. ఏదో అంతో ఇంతో వస్తుందనే పెట్టానండి. వేరే వాళ్ళు అంటుంటారు కదా, మేము నేర్చుకోవాలని, కస్టమర్లు నేర్చుకోవాలని, మా క్లా కటింగ్ నేర్చుకోవాలని, మేము పది మంది నేర్పించడానికోసమే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టానని. వేరే వాళ్ళది ఏమో ఏమో తెలియదు కానీ నేనైతే ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టిండేది అంతో ఇంతో మనీ వస్తుందని పెట్టాను అనమాట. నా కొంచెం నా ఇబ్బందులు కొంచెం బాగాలేక ఏదో ఒక దానికి వస్తుంది కదా అనే పెట్టానండి. మీరు సపోర్ట్ చేస్తారు, మీరు ముందుకు పంపిస్తారనే నమ్మకంతోనే నేనైతే యూట్యూబ్ ఛానల్ రన్ చేశాను. అంతకు తప్ప వేరే వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నేను జరిగిండేదే చెప్తున్నాను. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ డబ్బులు వస్తాయనే పెట్టాను. ఊరికైతే టైంపాస్కి అయితే ఎవ్వరు పెట్టరు కదా, అందుకు కాబట్టి చెప్తున్నాను. చూడండి, ప్రిన్సెస్ కట్ చూసారు కదా, ఇలా ముందర బోట్ నెక్ అండి ఇది. అంటే నేను ఇక్కడ ఊరినే మీకు మార్క్ వేసి చూపిస్తున్నాను, నేను క్యాన్వాస్తో మళ్ళీ వేస్తాను అనమాట. ఇక్కడి నుంచి ఆ రెండున్నర ఇంచులకైతే మార్క్ చేసుకోండి. ఇలా రెండున్నర ఇంచులు చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా. కొంచెం అయితే ఏదో అదే సాగదీస్తూ చెప్తారనమాట. అంత కటింగ్ అంతా ఒకటే, ఏమంటే ఒక్కొక్కరు వెరైటీగా చెప్తారనమాట. కటింగ్ అయితే అంతా ఒకటే. నాలుగించులకైతే ఇలా పొడవు పెట్టుకోండి. మధ్యలో డాట్ వెడల్పు కోసం రెండించులు అయితే పెట్టాను కదా, మధ్యలో డాట్ పొడవు నాలుగించులు. ఇలా నేను ఎలా ఫాలో అవుతాను, నేను కటింగ్ చేసే విధానం మీకు చూపిస్తున్నాను అంతే తప్ప వేరే వేరే అయితే ఏం లేదండి. నేను ఎలా మామూలుగా కటింగ్ చేస్తాను అలానే సేమ్ అంతా అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి నాలుగించులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా చూడండి, నాలుగించులకైతే ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడైతే నేను స్ట్రైట్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కటింగ్ అంతా ఒకటే, ఏమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారనమాట. ఆరించులకైతే చూడండి, సంఖభాగం పైనుంచి కింది వరకు మధ్యలోకి ఆరించులకైతే వచ్చిందనమాట. ఆరించుల నుంచి మనం కిందికి పొడవు నాలుగించులు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇలా షేప్ అనేది తీస్తున్నాను. ఇలా చాలా ఈజీగా ఉంటుందండి. ఎక్కువ ఏమంటే కొంత జనం ఏమవుతుందంటే అదే ఒక వేరే రకంగా చూపిస్తారనమాట. ఇలా ఇలా మార్క్ చేసుకోండి. వాకిలి గిడి ఇలా సింపుల్లో ఉంటుంది చూడండి. ఎక్కువ నేను చూపేదానికి ఇష్టపడను అనమాట. ఏదైనా కానీ బిరబిర నేర్చుకోవాలి, మీకు కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ లేకోకుండా నేర్చుకోవాలి. ఏ కటింగ్ చూసినప్పుడైనా మంచి కన్ఫ్యూజ్ కాకూడదు, నేర్చుకునేలాగా ఉండాలన్నమాట ఈ కటింగ్. అందుకేనండి నేనైతే ఇలా ఏదైనా కానీ కొంచెం షార్ట్లోనే చూపించేదానికి అవకాశము, ఈజీగా చూపించేదానికి కొంత అవుతానన్నమాట. మొత్తం అంతా ఒకటే కటింగేనండి బాబు. ఏమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధిలో వాళ్ళ స్టైల్లో చూపిస్తారనమాట. నేను ఎలా పాటిస్తానో, బ్లౌజులు ఎలా కుడతానో రోజు అనే కటింగే చూపిస్తాను రోజు తప్ప వేరే వేరే కలుపుకొని అయితే అస్సలు చూపినమాట. ఇలా ఉంటాయన్నమాట నా గుడ్డి గుర్తులు. ప్లస్ గుర్తు వేసుకున్నాం కదా, అంటే అవి ఒరిజినల్ క్లాత్ మీద అడ్జస్ట్ చేసుకోవడానికి, జాయింట్ చేసుకోవడానికి అని ఇలా నేనైతే ఇలా గుడ్డి గుర్తులు అనేది పెట్టుకుంటాను. నా నాకు అలవాటైన పద్ధతి అండి ఇది. ఇలా బాణ గుర్తు రెండు ఎదురెదురుగా పట్టుకుంటే మార్క్ వేసామంటే మనకు అడ్జస్ట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కామన్నమాట. క్లాత్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా, మళ్ళీ బ్లౌజ్ కట్ చే జాయింట్ చేసేటప్పుడు కూడా చూడండి ఇలా అలా అడ్జస్ట్ కా అయితే జాయింట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ కాదనమాట. అలా అందుకు కాబట్టి ఇలా జాయింట్ చేసుకుంటాను అనమాట నేను. ఇలా చేసుకుంటూ ఉంటాను అంటే మనకి కన్ఫ్యూజ్ కాదనమాట. ఒక్కొక్కసారి ఎంత పెద్ద పెద్ద టైలర్లైనా ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఇలా ఎక్కడా లాగకోకుండా ఇలా సింపుల్గా కుట్టు రానిచ్చామంటే చూడండి షేప్ ఎంత నీట్గా వచ్చింది కదా. ఇటువైపు కూడా ఇక్కడ ఇలా ఇటువైపు కింది వైపు నుంచి కింది వైపు, పై వైపు నుంచి పై వైపు అనమాట.
చాలా సింపుల్లో అయితే సింపుల్లో కుడతానండి, ఎక్కువ రిస్క్ అయితే తీసుకోను నేను. ఇదే ఇదే బ్లౌజ్ కటింగే, ఇదే కుట్టే విధానమే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కొంచెం సాగవీకుతారనమాట. సాగవీకితే చెప్పినే పదిసార్లు చెప్తే మీకు కూడా బోరింగ్ అవుతుంది కదా. నాకు ఏదైనా కానీ టకటక పది నిమిషాల్లో చెప్పేది ఐదు నిమిషాల్లో చెప్పేయడమే నాకు అలవాటు అనమాట. ఏ పనైనా నేను ఏదైనా కొంచెం ఫాస్ట్గానే చేసుకుంటూ పోతాను. ఎక్కువ నేను ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ డిజైన్లు కానీ గౌన్లు కానీ డ్రెస్సులు కానీ ఏదైనా ఎక్కువ ఆది దాంతోనే కొలుసుకుంటాను అనమాట. ఇది మీకోసం చూపించడానికోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తామండి. ఇప్పుడు క్యాన్వాస్ అనేది తీసుకోండి. చూడండి, ఇలా మనకైతే మనకు అక్కడ మార్క్ వేసి చూపించాం కదా, నీకు ఇక్కడ కూడా చూపిస్తాను. ఇలా నాలుగున్నర ఇంచుకైతే నేను ఇలా మార్క్ చేసుకున్నాను. సారీ, నాలుగు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుందండి, ఏమనుకోవద్దండి. ఇక్కడ కూడా నాలుగు ఇంచులకి స్ట్రైట్గా మార్క్ వేసుకొని ఇక్కడ కూడా నాలుగు ఇంచులకు ఇలా ఎల్ స్కేల్ ఎల్ షేప్ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా షేప్ అనేది తీయండి. అంటే ఏది ఫ్రంట్ పార్ట్ బోట్ నెక్ అనమాట. చాలా సింపుల్లో చూడండి. ఇలా మనకు అందాజు ఒక ఇంచా రెండు ఇంచుల అనేది అది మీ ఇష్టం. ఇది మనం కుట్టిన తర్వాత హెమ్మింగ్ పెట్టుకుంటాం కదా, అదనమాట. అది మీ ఇష్టం అండి, మీరు ఎంత కాబడితే అంత చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఇంచు మార్గంతో తీసుకున్న క్యాన్వాసు. ఇప్పుడైతే ఇలా వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా పరుచుకోండి. మనకి ఎంత కాబడితే అంత కట్ చేసుకోండి. షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. ఇలా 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 పరుచుకొని గుండు పిన్ అయితే పెట్టుకోండి. లేదంటే మన గమ్మైన వేసి అతికించుకోవచ్చు. లేదంటే ఐరన్ గట్టిగా చేసామంటే మనకి కర్ నీట్గా సెట్ అవుతుంది అనమాట. ఇక్కడైతే ఒక పావించి అంత క్లాత్ పెట్టుకొని చుట్టూ కట్ చేసుకొని మళ్ళీ చుట్టూ ఇక్కడ చిన్న చిన్నగా ఇలా ఘాట్లు పెట్టుకొని చుట్టూ క్యాన్వాస్ అనేది ఇలా జాయిన్ చేసుకుంటూ రావడమే. అంటే క్యాన్వాస్ ఎక్కడా కనిపించకుండా లైనింగ్ ఇలా మడుచుకుంటూ చుట్టూ కుట్టేసేయడమే. మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క చిన్న చిన్నగా కొంత ఐడియాతో చేసుకున్నామంటే పెద్ద ఇదేం కాదండి. చూడండి, ఇలా చుట్టూ కుట్టేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో నాకు గుర్తు కోసం ఇలా గుర్తు అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే మనం జాయిన్ చేస్తాం కదా, మధ్యలో చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా ఇలా మధ్యలో షోలా రెండు సరిసరిగా పట్టుకొని మధ్యలో ఇలా గుర్తు అయితే పెట్టుకోండి. ఇలా అక్కడ గుర్తు అక్కడ గుర్తు పెట్టుకున్నామంటే రెండు గుర్తులు ఒకటేసారి ఇలా పరుచుకొని మధ్యలో అయితే ఒక కుట్ట అనేది రానివ్వండి. ఇలా చూడండి, నేను ఇక్కడైతే ఇక్కడ గుండె పిన్నులు అయితే పెట్టలేదు. మీరు స్టార్టింగ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే గుండె పిన్నులు పెట్టుకోండి. లేదంటే క్లాత్ అనేది కొంచెం సాగినట్లు పీకారంటే సుక్కు వస్తుంది, యాస్ వస్తుంది అనమాట. అంత నెక్ నీట్గా తిరగదనమాట. చూడండి బోట్ నెక్ ఎంత నీట్గా ఉందో. దీని ఫ్రంట్ పార్ట్ ఉక్స్లే అనమాట. బోట్ నెక్ అయినా ఫ్రంట్ ఉక్స్లే. ఇలా మనకు చుట్టూ ఇలా మడచండి నీట్గా మడిచి ఇలా పై వైపు ఒక కుట్ట అనేది రానివ్వండి. ఇలా కుట్ట అనేది రానివ్వండి. ఇలా ఇలా కుట్టు రానిచ్చామంటే మనకి ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇంకా కింది వైపు హెమ్మింగ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి, పెద్ద కష్టమేం కాదు బోట్ నెక్ అంటే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూపిస్తారు, నేను చూపించే పద్ధతి ఇదనమాట. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి, నచ్చిందని లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి నాకు మీ వీడియో నచ్చిందక్క అని. పెద్ద కష్టమేమి ఉండదన్నమాట, సింపుల్లోనే ఉంటుంది నా కటింగు. ఇప్పుడు ఇలా సరిసరిగా పెట్టుకొని ఇలా గుండె పిన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనము ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకునేదానికి కట్ చేసుకునేదన్నమాట సరిసరిగా. మనం కట్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి ఎవరికైనా తెలిసిండేదే కదా, అందుకు నేనైతే ఈ వీడియోలో చూపించలేదు. ఇలా మనకు అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ జరగకోకుండా కుట్టు రానిచ్చు అనమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి ఎవరికైనా తెలిసి ఉంటుంది కదా అని నేను చూపించలేదనమాట. లాస్ట్కి అయితే ఫినిషింగ్ అయితే ఇలా నీట్గా వచ్చిందనమాట. Boat neck but princess cut ఫ్రంటే. Please అండి, మీకు నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వేరే వాళ్ళు యూట్యూబ్ గురించి కొంచెం అడిగినారనమాట, అది ఏంటి ఎలా అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది ఏమని అడిగినారు ఏమని. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఈ వీడియో అనేది పది మంది చూసేదానికి అవకాశం ఉంటుంది. అందుకేనండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటా. ప్లీజ్ నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి ప్లీజ్. చాలా బాగా వచ్చింది కదా. Bye bye.